Hi friends, welcome to our channel Telugu Teaching Blogs. ఈరోజు డిఎస్సి అప్డేట్, అదే టెట్ గురించి అప్డేట్ వచ్చింది కదా. టెట్ షెడ్యూల్ యథావిధిగా జరుగుతుంది. సో ఆ వివరాలు మరియు డిఎస్సి పోస్టుల వివరాల గురించి ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. ఇలానే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. షెడ్యూల్ ప్రకారమే టెట్ పరీక్షలు. పాఠశాల విద్యాశాఖ టెట్ పరీక్షలు గతంలో నిర్ణయించినట్లుగానే అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు జరుగుతాయని పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. ఆగస్టు 3తో దరఖాస్తు గడువు ముగియగా మొత్తం 4,27,300 మంది అప్లై చేసుకున్నట్లు పేర్కొంది. డిఎస్సి ద్వారా ప్రభుత్వం 16,347 టీచర్ పోస్టులను భర్తీ చేయనుండగా డిఎస్సిలో టెట్ మార్కులకు 20% వెయిటేజీ ఇవ్వనున్న సంగతి తెలిసిందే. ఇది లేటెస్ట్గా టెట్ గురించి ఇచ్చిన షెడ్యూల్. సో ఆల్రెడీ మనకు ప్రకటించిన నోటిఫికేషన్లో ప్రకటించిన తర్వాత 90 రోజులు పొడిగించారు. ఆ పొడిగించిన దానికి అనుగుణంగా ఇన్ఫర్మేషన్ బులెటిన్లోను మరియు షెడ్యూల్లోనూ మార్చారు. సో అవే అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు. సో యథావిధిగా అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు పరీక్షలు అయితే జరుగుతాయి. కాబట్టి మనం కూడా ఆల్రెడీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నాం. సో దాన్నే మరి కాస్త వేగంతో, మరి కాస్త రివిజన్ షెడ్యూల్తో వేగం వేగంగా కంప్లీట్ చేసుకుంటూ ఉంటే మనకి టెట్ అక్టోబర్ 3 అయ్యేసరికి మనకి దాదాపుగా సిలబస్ మొత్తం కంప్లీట్ అయిపోయి చాలాసార్లు రివిజన్ కూడా అయిపోతే మనం దర్జాగా వెళ్ళి ఎగ్జామ్ రాసుకుని డిఎస్సికి ప్రిపేర్ అవ్వచ్చు. సో అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు సాధారణంగా దసరా సెలవులు. సో ఆ టైంలో మనకి డిఎస్సి టెట్ ఎగ్జామ్స్ అవుతున్నాయి. సో టెట్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ గురించి మనం ఆలోచించవచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎవరైతే టెట్ గురించి వెయిట్ చేస్తున్నారో, టెట్లో ఎక్కువ స్కోర్ రావాలని ఆశిస్తున్నారో వాళ్ళందరికీ కూడా అక్టోబర్ 3 డెడ్లైన్గా భావించి దానికే మనం ప్రణాళిక వేసుకొని పూర్తి సన్నద్ధతతో పూర్తిగా చదవాలి. సో ఎవరైతే ఈ 60 రోజులు, దాదాపుగా 60 రోజులు ఉంది, ఈ 60 రోజులు ఎవరైతే చక్కగా ఉపయోగించుకుంటారో వాళ్ళకే డిఎస్సిలో ఈ వెయిటేజ్ బాగా కలుస్తుంది. ఈ టెట్ స్కోర్ ఇప్పుడు తెలియదు మనకి, హాఫ్ మార్క్ 1 మార్క్లో జాబ్ పోయేటప్పుడు బాగా తెలుస్తుంది. సో కాబట్టి మనకు 140 వచ్చినా ఇంకా 10 మార్కులు వెనుకబడి ఉన్నామే అని ఆ 10 మార్కుల కోసం కష్టపడుతూ చదవాలి. 130 ప్లస్ వచ్చాయి కదా డిఎస్సి చదువుకుందాం అనే దానికంటే ఈ వెనుకబడి ఉండిపోయిన 20 మార్కులు తర్వాత 3 మార్కులతో సమానం. కాబట్టి ఆ 3 మార్కులను ఎందుకు వదులుకోవాలి? ఆ పోస్ట్కి ఆ 3 మార్కులు ఎంత ఇంపార్టెంటో తర్వాత మనకు తెలుస్తుంది. కాబట్టి వాటిని కూడా మిస్ చేయొద్దు. అలాగే ఉపాధ్యాయ ఖాళీలు 22,776 ఉన్నాయని మొన్ననే శాసన మండలిలో ప్రకటించారు. సో డిఎస్సితో 16,347 భర్తీ, మిగతావి ప్రమోషన్లతో భర్తీ చేయనున్నారు. ప్రజాశక్తి అమరావతి బ్యూరో నుంచి వచ్చింది ఇది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో 22,776 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని పాఠశాల విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. సచివాలయంలో సోమవారం కలెక్టర్ల సదస్సులో పాఠశాల విద్యా వివరాలను ఆ శాఖ కార్యదర్శి కోన శశిధర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. మొత్తం 44,407 ప్రభుత్వ పాఠశాలలో మంజూరైన పోస్టులు 1,78,778గా ఉన్నాయని తెలిపారు. వీటిలో 22,776 పోస్టులు ఖాళీగా ఉన్నాయని పేర్కొన్నారు. అయితే 16,347 పోస్టులు భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
వచ్చే విద్యా సంవత్సరం నాటికి ఈ భర్తీ ప్రక్రియను పూర్తి చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. రాష్ట్రంలో మొత్తం 61,511 పాఠశాలలు ఉండగా వీటిలో 44,407 ప్రభుత్వ, 940 ఎయిడెడ్, 13,359 ప్రైవేట్ ఉన్నాయి. విద్యార్థుల సంఖ్య 10లోపు ఉన్న ప్రభుత్వ పాఠశాలలు 4,992, 20లోపు 12,252 ఉన్నాయని తెలిపారు. సో ఇవి వివరాలు. సో మనకైతే అవసరమైంది ఏంటంటే 16,347 పోస్టులు భర్తీ. సో వాటి కోసం మనకి డిఎస్సి కోసం వెయిట్ చేద్దాం. మనం ఇప్పుడైతే లేటెస్ట్గా టెట్ గురించే ఆలోచిస్తున్నాం కాబట్టి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మనకైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. సో నార్మలైజేషన్ కూడా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మనం పేపర్ సింపుల్ టఫ్ పక్కన పెడితే మన సిలబస్ పూర్తి చేసుకుని మనమైతే పూర్తి సన్నద్ధతో వెళ్తే మనకైతే ఎగ్జామ్లో మంచి మార్క్స్ వస్తాయి. సో మీ అందరూ కూడా టెట్ ప్రిపరేషన్ని ఇప్పటివరకు కంటిన్యూ చేస్తున్న వేగాన్ని మరి కాస్త పెంచి ఇంకాస్త రివిజన్లు ఎక్కువ చేస్తూ కంటిన్యూ చేయండి. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు. ఇలానే మరిన్ని అప్డేట్స్తో మీ ముందు ఉంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Me teacher Thiru.